హాయ్ అండి, నమస్తే. నేను మీ Devi. Welcome back to our channel DD world life. So friends, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీ అండ్ హెల్తీ అయిన గ్రీన్ పీస్ carrot fry ఎలా చేయాలో చూద్దామండి. చాలా ఫాస్ట్గా అయిపోతుంది. సో దానికోసం నేను స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని హీట్ చేసుకుంటున్నానండి. తర్వాత అందులో పోపు దినుసులు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు అండి. ఇవన్నీ వేసుకొని దోరగా ఫ్రై అయ్యేంత వరకు బాగా వేయించేసుకోవాలండి. చూస్తున్నారు కదా, మనకి carrot fry అనేది తురుము అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. పీసెస్ అంటే కొద్దిగా టైం తీసుకుంటుంది, కానీ ఈ తురుముతో చేసుకుంటే చాలా అంటే చాలా క్విక్గా అయిపోతుంది. అండ్ ఫ్రై కాబట్టి రసంలో కానీ దేంట్లోకైనా సైడ్ డిష్గా తీసుకుంటే హెల్దీ అండ్ చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. సో ఈ విధంగా మన పోపు దినుసులు ఫ్రై అయిపోయాక నేను ఒక హాఫ్ కేజీ క్యారెట్ని తీసుకుని ఈ విధంగా తురిమేసి ఉంచుకున్నానండి. సో అది కూడా ప్యాన్లో యాడ్ చేసుకుని అదేవిధంగా ఒక 1/4 కప్ వరకు గ్రీన్ పీస్ తీసుకుంటున్నానండి. నా దగ్గర ఫ్రోజన్ ఉన్నాయి. సో ఫ్రోజన్ గ్రీన్ పీస్ని కూడా తీసుకొని యాడ్ చేసేసుకున్నాను. తర్వాత అందులో సరిపడా సాల్ట్ అండ్ కొద్దిగా కారం. ఈ ప్లేస్లో కావాలంటే మీరు గ్రీన్ చిల్లీస్ కూడా వేసుకోవచ్చండి, బట్ నేనైతే కారం యూస్ చేస్తున్నాను. అండ్ దానివల్ల మంచి కలర్ కూడా వస్తుంది. సో వేసేసుకొని బాగా ఫ్రై చేసేసుకోవాలండి. మనకు చాలా ఫాస్ట్గా ఫ్రై అయిపోతుంది క్యారెట్ తురుముతో అయితే చేసుకుంటే. సో చూస్తున్నారు కదా, ఈ విధంగా చక్కగా ఫ్రై చేసేసుకొని మీకు ఇంకా ఏమైనా కావాలంటే వెజ్జెస్ మీరు యాడ్ చేసుకోవచ్చు, లైక్ ఆనియన్స్ అట్లా. బట్ నేనేమి యాడ్ చేయట్లేదండి, because ఇలానే చాలా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదా, ఒక 5 నుంచి 6 నిమిషాలు లో మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకుంటే మన carrot fry అనేది యమ్మీ యమ్మీగా రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు దీన్ని డిష్ అవుట్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. సో చూసారు కదా, మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. అండ్ మన ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Till and love you all, bye.